మాటలే లేవు, నేనేం చెప్పట్లా, అద్దరింది. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. వీకెండ్స్ అంటేనే మనం ఏదైనా స్పెషల్గా చేయాలనుకుంటాం, ఎస్పెషలీ నాన్ వెజ్. సో ఇవాళ నేను ఆ నాన్ వెజ్ లవర్స్ అందరికీ ఒక మంచి chicken kura చూపించబోతున్నాను. ఇది గుంటూరు చికెన్ curry, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంగ్రీడియంట్స్ అంతా అయితే చాలా సింపుల్. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. సో ఈ కూరకి ఫస్ట్ మనం ఒక మసాలా పొడి తయారు చేసుకోవాలి. దీనికి ప్యాన్లో 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 5 ఎండుమిరగాయలు. ఫస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిరగాయలు కాడతో వేస్తున్నాను, బట్ గ్రైండ్ చేసేటప్పుడు నేను తీసేస్తాను. సో వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ కూరలో ఒక హైలైట్ ఫ్లేవర్ అంటే ఈ మసాలా పొడి. సో ఇది చాలా ముఖ్యం. మీడియం హై ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ రోస్ట్ చేసిన ఇంగ్రీడియంట్స్ రంగు లైట్గా మారిన తర్వాత చూస్తే ఇప్పుడు మంచి మనకి అరోమా, మంచి వాసన వస్తుంది. ఈ పాయింట్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి మార్చి పెట్టేసుకుందాం. ప్లేట్లోకి మార్చి వీటిని కంప్లీట్గా ఆరబెట్టుకోవాలి. మసాలా దినుసులన్నీ ఆరిపోయాయి. ఇప్పుడు నేను ఎండుమిరగాయలు మట్టుకు ఫస్ట్ వేస్తున్నాను. దీంట్లో కాడ తీసేసి వేస్తున్నాను. వీటిని ఇప్పుడు బాగా పొడి పట్టుకోవాలి. మంచి ఫైన్ పౌడర్ అయింది చూడండి. ఇప్పుడు ఒక చిన్న కప్లో కొద్దిగానే మార్చి పెట్టేస్తున్నాను. ఈ మసాలా పొడిలో నుంచి నేను 2 పెద్ద టీ స్పూన్లు తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో 1.5 టీ స్పూన్ల మసాలా పొడి ఉంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక ముక్క అల్లం, 3 పెద్ద వెల్లుల్లి రెబ్బల్ని తరిగి వేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్టు సెపరేట్గా వేయకుండా ఈ మసాలాలో నేను రుబ్బి వేయబోతున్నాను. సో ఈ ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది. సో దీంట్లో నేను ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి గ్రైండ్ చేస్తున్నాను. మసాలా పేస్ట్ రెడీ. ఇది తీసి పక్కన పెట్టేద్దాం. ఈ రెసిపీకి నేను అరకిలో చికెన్ తీసుకున్నాను. ఇది కర్రీ కట్ అనమాట. ఇప్పుడు దీంట్లో నేను పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం. ఇప్పుడు దీంతో పాటు రుబ్బి పెట్టుకున్న మసాలా కూడా దీంట్లో మనం వేసుకోవాలి. ఇది మొత్తం వేసేస్తున్నాను. ఇవన్నీ చికెన్ ముక్కలకి బాగా పట్టేట్టు మిక్స్ చేసి పెట్టేయాలన్నమాట.
బేసిక్గా ఏంటంటే మనం చికెన్ని మ్యారినేట్ చేస్తున్నాం. అప్పుడు ఈ మసాలా, ఈ ఫ్లేవర్స్ అన్నీ చికెన్ ముక్కలకి బాగా పట్టి మీ చికెన్ కూర వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ముక్కలకి మసాలా బాగా పట్టేట్టు నేను కలిపేసాను. అన్ని పీసెస్ అన్ని బాగా కోట్ అయ్యాయి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని ఒక 30 నిమిషాలు మనం మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇవి తీసి నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం కూర చేస్తాం, స్టార్ట్ చేద్దాం. సో కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె పోసుకుందాం. నూనె కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఆవాలు చిటపటలాడటం స్టార్ట్ అయింది. ఇప్పుడు దీంట్లో నేను 2 పెద్ద ఉల్లిపాయలని సన్నగా తరిగి వేస్తున్నాను. దీంతో పాటు 2 పచ్చిమిరపకాయలు జస్ట్ ఇట్లా కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయల్ని ఒక 2 to 3 minutes బాగా సాటే చేయాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారాయి. చికెన్ ఒక 30 నిమిషాలు మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు మనం చికెన్ని దీంట్లో వేసుకుందాం. సో చికెన్ వేసిన తర్వాత ఉల్లిపాయలతో బాగా మిక్స్ చేసేయాలన్నమాట. చికెన్ వేసిన వెంటనే ఆ మసాలా అరోమా అంతా బాగా వస్తుంది. చికెన్ ముక్కల్ని ఇట్లా ఉల్లిపాయలతో లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes roast చేస్తే చాలు. దాని తర్వాత ఇప్పుడు మనం టొమాటోలు వేసుకోవచ్చు. దీనికి నేను 2 మీడియం సైజ్ టొమాటోల్ని జస్ట్ ఇట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేస్తున్నా. టొమాటోలు వేసి ఒక 2 నిమిషాల తర్వాత నేను 1 టీ స్పూన్ రుబ్బి పెట్టుకున్న ఆ ఫ్రెష్ మసాలా పొడి వేయబోతున్నా. సో 1 స్పూన్ వేసుకుందాం ఫస్ట్. సో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయాలి. సో రుబ్బి పెట్టుకున్న మసాలా మొత్తం వేయాల్సిన అవసరం లేదు. సో మీరు టేస్ట్ చూసి తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం బాగా ధారాళంగా కరివేపాకు వేసుకోవచ్చు. సో ఎక్కువ వేస్తున్నాను, ఫ్లేవర్స్ బాగుంటాయి అన్నమాట. కరివేపాకు వేసి ఒక్కసారి మిక్స్ చేసేయాలి బాగా. టొమాటోలన్నీ బాగా మగ్గాయి చూడండి. ఇప్పుడు నేను దీంట్లో ఒక అరకప్పు నీళ్ళు పోస్తున్నా. మరి చికెన్ ఉడకాలి కదా, చూడండి ఆ మసాలా అంతా ఎంత బాగా కలిసి వస్తుందో. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు కడాయి మూసి మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు చికెన్ని ఉడకపెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత మన చికెన్ కూర ఎలా ఉందో చూద్దాం. చూడండి, మసాలా అంతా బాగా దగ్గర పడింది, బాగా గుజ్జుగా ఉంది చూడండి. చూడండి కూర ఎంత బాగా వచ్చిందో, ఆ మసాలా అంతా బాగా దగ్గర పడింది, ముక్కలకి ఆ మసాలా బాగా పట్టింది చూడండి. ఫైనల్గా జస్ట్ ఒక చిన్న టీ స్పూన్ పౌడర్ కొంచెం వేసుకుందాం. ఈ మసాలా పౌడర్ ఇది ఒక పావు టీ స్పూన్ ఉంటుంది, అంతవరకే వేస్తున్నాను. ధారాళంగా కొంచెం ఎక్కువగా కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో మన గుంటూరు చికెన్ కూర. ఇది మీరు ఒట్టిగా అన్నంతో పెట్టుకొని తినచ్చు, రసం, సాంబారు అన్నిటికీ సైడ్ డిష్గా పెట్టుకొని తినచ్చు, అద్భుతంగా ఉంటుంది. సో నేనైతే ఇవాళ ఈ చికెన్ కూరని జస్ట్ రైస్తో టేస్ట్ చేస్తున్నాను. బట్ మీరు రసం, సాంబార్ కానీ పెట్టుకొని తినచ్చు. సో ఈ ఫ్లేవర్స్ మొత్తం మరి ఒట్టన్నంతో తింటేనే కదండి తెలుస్తుంది. చూడండి, నాకు నోరు ఊరిపోతుంది మాట్లాడుతుంటేనే. బా మాటలే లేవు, నేనేం చెప్పట్లా, అద్దరింది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయాలి. అయ్యో చాలా బాగుంది. గుంటూరు చికెన్ కూర అద్దరింది, వేరే లెవెల్లో ఉందండి ఫ్లేవర్స్ అంతా. తప్పకుండా మిస్ చేయకుండా మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పి, అలాగే ఈ రెసిపీని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.